ఓం శ్రీమాత్రే నమ మనము చూస్తూ ఉంటాం కదా ఎవరికన్నా ఏదన్నా దెబ్బలు తగినా లేకపోతే ఏదన్నా అనుకున్న పని జరగకపోయినా అయ్యో మనకి ఇంతే మనకి బ్రహ్మ ఇంతే రాశాడు అని బ్రహ్మరాత గురించి మాట్లాడుకుంటూ ఉంటాం అనుకుంటూ ఉంటాం అయితే ఆ బ్రహ్మరాతనే మార్చి బ్రహ్మాండమైన రాతగా మార్చిన వసంతుడంట ఆ వసంతుడి కథ ఇప్పుడు మనం చూద్దాం బోధ చేస్తూ ఒక ముని దంపతులు ఉండేవారు ఆ ముని చాలా ప్రతిభావంతుడు సకల శాస్త్రాలు విద్యలు తెలిసినవాడు ఆ ముని భార్య సాక్షాత్తు అన్నపూర్ణాదేవే ఆమె శిష్యులను తన కన్న బిడ్డల్లా చూసుకునేది ఆకలితో ఎవరు వచ్చినా లేదనకుండా వారి ఆకలిని తీర్చేది అలా ఒకనాడు ఆ ముని దంపతులు వద్దకు వసంతుడు అనే ఒక అనాథ బాలుడు వచ్చి శిష్యుడిగా చేరాడు అతడు బాగా చురుకైన వాడు తెలివైనవాడు కావటంతో అతనికి గురువుగారు నేర్పించే విద్యలన్నీ ఇట్లే అబ్బేవి వసంతుడు కొన్నాళ్ళకే తన గురువుకు తెలిసిన విద్యలన్నీ పూర్తిగా నేర్చేసుకున్నాడు ఇక అతనికి నేర్పటానికి తన వద్ద ఉన్న జ్ఞానం సరిపోవకపోవటంతో తనకు గురువులైన వారి వద్దకు పంపించి మరీ విద్యాభ్యాసం చేయించాడు ఆ గురువర్యుడు అయితే కొన్నాళ్లకే అతనికి నేర్పటానికి తమ వద్ద ఉన్న విద్యలన్నీ పూర్తి అయ్యాయని ఆ పెద్ద గురువులైన వాళ్ళు కూడా చెప్పారు ఇదిలా ఉండగా నిండు చూలాలైన గురుపత్ని ప్రసవించే సమయం రావటంతో వసంతుడు ఆశ్రమంలో అన్ని పనులు తానే చూసుకుంటూ తల్లితో సమానురాలైన గురుపత్ని కాలు కింద పెట్టకుండా చూసుకునేవాడు ఆమెకు పురిటినొప్పులు ప్రారంభమయ్యాయి ఆశ్రమం లోపల ప్రసవం జరుగుతుండగా వసంతుడు గుమ్మం బయటకు వచ్చి కూర్చున్నాడు కాసేపట్లో లోపలి నుండి చంటి బిడ్డల ఏడుపులు వినవచ్చాయి గురుపత్ని కవల పిల్లలకు జన్మనిచ్చింది ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల ఇంతలో దివి నుండి భువికి దిగివచ్చిన ఒక దివ్య పురుషుడు వడివడిగా ఆశ్రమంలోకి వెడుతూ గుమ్మం ముందు కూర్చున్న వసంతుడికి కనిపించాడు మామూలు మనుషులకైతే అతను కనిపించి ఉండేవాడు కాదు కానీ వసంతుడు దేవరహస్యాలు కూడా నేర్చుకున్నాడు కాబట్టి ఆ వచ్చిన అతనెవరో ఇట్టే కనిపెట్టేశాడు వసంతుడు అతడు బ్రహ్మ అప్పుడే పుట్టిన పిల్లలకు నొసటి రాత రాయటానికి వచ్చాడని అర్థం చేసుకున్న వసంతుడు ఓపిగ్గా బయట కాచుకొని కూర్చున్నాడు బ్రహ్మ బయటకు రాగానే ఆయనకు ప్రణామం చేసి స్వామి మా గురువుగారి పిల్లలనుదుట ఏమి రాశారో దయచేసి సెలవివ్వగలరో అని వినమ్రపూరితంగా అడిగాడు బ్రహ్మ తనను చూడగలిగిన ఈ పిల్లవాడు సామాన్యుడు కాడు అని తెలుసుకొని వసంతుడు అడిగిన విధానానికి ముచ్చటపడి ఇతరులకు తెలియజేయరాని రహస్యాన్ని అతనికి చెప్పటానికి నిర్ణయించుకున్నాడు అప్పుడు బ్రహ్మ ఇలా చెప్పాడు నాయన ఈ అబ్బాయి నిరక్షర కుక్షి అవుతాడు ఇతని జీవితకాలమంతా ఇతని వద్ద ఒక మూట బియ్యము ఒక ఆవు ఒక పూరిపాక తప్ప మరిక ఏమీ ఉండవు ఇతడు రోజంతా కష్టపడినా తన రెక్కల కష్టంతో కానా కష్టంగా పెళ్ళాన్ని పిల్లల్ని పోషిస్తాడు అంతే అని అన్నాడు ఇక ఆ అమ్మాయి మాత్రం వేసి అవుతుంది డబ్బుల కోసం రోజుకో పురుషుడితో సంభోగించే వారకాంత అవుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు బ్రహ్మ అది వినిన వసంతుడు నిశ్చేష్టుడయ్యాడు సాక్షాత్తు దైవ సమానుడైన తన గురు దంపతులకు పుట్టిన పిల్లలకు ఇలాంటి రాత రాశాడేమిటా విధాత అని విచారంగా ఆలోచనలో మునిగిపోయాడు వెంటనే తన గురువు గారిని బ్రహ్మరాత మార్చగలమా అని అడిగాడు వసంతుడు దానికి ఆయన అది సాధ్యం కాదు నాయనా అది ఎవ్వరికీ సాధ్యం కాదు అని చెప్పాడు పిల్లలు పెద్దవాళ్ళయ్యే కొద్దీ వాళ్ళ రాత నిజమవ్వటం వసంతుడికి కనిపించసాగింది ఆ ఇద్దరికీ చదువులు వంటబట్టడం లేదు ఎందరికో విద్యాబుద్ధులు నేర్పిన గురువుగారి పిల్లను ఇలా అయ్యారేమిటా అనే దిగులుతో వసంతుడికి దేని మీద ఏకాగ్రత కుదరటం లేదు దానికి తోడు ఆ పిల్లలిద్దరూ వసంతుడి వెంటపడి అన్నయ్యా అన్నయ్యా అని తిరుగుతూ ఉంటే అతడికి దుఃఖం మరింత ఎక్కువ కాసాగింది ఒకరోజు గురువుగారితో చెప్పి ఆయన అనుమతి పొంది దేశం చుట్టి రావటానికి బయలుదేరి వెళ్ళాడు వసంతుడు ఎన్నో చోట్లకు వెళ్ళి ఎందరో పండితులను కలిశాడు వారందరినీ వసంతుడు ఒకటే ప్రశ్న ఆ ప్రశ్న ఏంటంటే బ్రహ్మ రాసిన రాతను మార్చగలమా దానికి వసంతుడికి అందరూ చెప్పిన సమాధానం బ్రహ్మ రాత మార్చటం అసాధ్యం అది ఎవ్వరి తరము కాదు అని అలా అక్కడ ఇక్కడ తిరుగుతూ తన అన్వేషణను కొనసాగిస్తూ ఇరవై సంవత్సరాలకు పైగా గడిపాడు అప్పటికి గురుగారి పిల్లలకు పాతికేళ్లు వచ్చాయి వసంతుడికి వాళ్ళు ఎలా ఉన్నారో చూడాలనిపించసాగింది ఆశ్రమానికి తిరిగి వచ్చాడు అప్పుడు అక్కడి పరిస్థితి గురూ గారి కుమారుడి పేరు శంకరుడు అని ఆ ఊరిలోనే కూలిపని చేస్తున్నాడని గురువుగారి కుమార్తె పేరు వసంతసేన అని దగ్గరలోని ఒక పట్టణంలో వ్యభచార వృత్తిలో ఉందని తెలుసుకున్నాడు తనకు పుట్టిన పిల్లల దుస్థితి చూసి దిగులుతో మంచం పట్టి గురుదంపతులు మరణించారని కూడా వసంతుడు తెలుసుకున్నాడు వసంతుడు బాగా ఆలోచించాడు ముందు శంకరుడిని వెతుక్కుంటూ వెళ్ళాడు వసంతుడిని చూడగానే అన్నయ్య అంటూ బావురుమన్నాడు శంకరుడు చిన్న పూరిపాక చిరిగిపోయిన దుస్తుల్లో భార్య ఒక కొడుకు ఇంట్లో ఎటు చూసినా విలయ తాండవం చేస్తున్న కటిక దారిద్యం ఇది శంకరుడి దుస్థితి తమ్ముడు నువ్వు బాధపడకు ఇప్పటి నుండి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు వసంతుడు దానికి శంకరుడు సరే అన్నయ్యా ఇక నుండి నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తాను అన్నాడు శంకరుడు ముందు ఆ ఆవుని తోలుకొని పట్టణానికి వెళ్దాం పదా అన్నాడు వసంతుడు ఏమీ మాట్లాడకుండా ఆవును తోలుకొని వసంతుడిని అనుసరించాడు శంకరుడు ఇద్దరూ నేరుగా పట్టణంలోని సంత దగ్గరకు వెళ్ళారు అక్కడ ఒక దళారి దగ్గరకు వెళ్ళి ఈ ఆవుని ఎంతకు కొంటావు అని అడిగాడు వసంతుడు తరువాత అతడు చెప్పిన ధరకు అమ్మేశాడు వసంతుడు శంకరుడికి ఏమీ అర్థం కాకపోయినా వసంతుడికి ఎదురు చెప్పలేదు ఆవును అమ్మగా వచ్చిన డబ్బుతో వంటకు అవసరమైన సరుకులను శంకరుడి భార్యకు పిల్లలకు కొత్త బట్టలు కొన్నారు తిరిగి గ్రామానికి బయలుదేరారు ఇంటికి రాగానే ఆ సరుకులతో వంట చేయించాడు వసంతుడు శంకరుడి భార్య పిల్లలు ఆవురావురుమని తిని ఆకలి తీర్చుకున్నారు తర్వాత వసంతుడు శంకరుడితో తమ్ముడు అన్నదానం చేద్దాం ఆకలితో ఎవరు వచ్చినా లేదనకుండా వడ్డించు అని చెప్పాడు శంకరుడు మారు మాట్లాడకుండా అలాగే చేశాడు కానీ శంకరుడు ఆ రోజు రాత్రి వసంతుడితో అన్నయ్యా ఇంతవరకు ఆ ఆవు ఉంది కదా అన్న ధైర్యం నాకు ఉండేది ఇప్పుడు ఉన్న ఆ ఒక్క ఆధారం కూడా పోయింది దాన్ని అమ్మగా వచ్చిన ధనం కూడా అన్నదానానికి ఖర్చైపోయింది తెల్లవారితే ఎలా గడపాలో అని భయంగా ఉంది అన్నాడు దానికి వసంతుడు తమ్ముడు నువ్వు ఏమీ ఆలోచించకుండా సుఖంగా నిద్రపో పొద్దునకంతా సర్దుకుంటాయి అని ధైర్యం చెప్పాడు పొద్దున్నే లేచి తలుపు తెరిచి బయటకు వచ్చి చూసిన శంకరుడి ఆశ్చర్యానికి అంతులేకుండా పోయింది శంకరుడి ఇంటి ముందు ఒక ఆవు నిలబడి ఉంది శంకరుడి ఆస్తి ఎప్పుడు ఒక్క ఆవే అని తను రాసిన రాత పొల్లుపోకుండా ఉండటానికి రాత్రికి రాత్రి బ్రహ్మయ్యే స్వయంగా ఒక ఆవుని తీసుకువచ్చి అక్కడ కట్టేశాడు ఆ రోజు కూడా ఆవును తీసుకెళ్లి సంతలో అమ్మి వచ్చిన డబ్బుతో అన్నదానం చేయించాడు వసంతుడు తమ్ముడు ఇక ఇలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ ఉండు అని చెప్పి వసంతుడు అక్కడ నుండి వసంతసేనను వెతుక్కుంటూ బయలుదేరాడు అన్ని దానాల్లోకెల్లా గొప్పదైన అన్నదానాన్ని క్రమం తప్పకుండా చేస్తున్నందున శంకరుడు తన జీవితంలో అనంతమైన అనంతమైన పుణ్యాన్ని కట్టుకున్నాడు వసంతుడు వాళ్ళని వీళ్ళని అడుగుతూ పెళ్ళి వసంతనని వసంతసేనను కలుసుకున్నాడు వసంతసేన ఒక అవ్వతో కలిసి ఒక ఇంట్లో ఉంటోంది ఆమె వసంతుడిని చూడగానే భోరుమని ఏడ్చేసింది అన్నయ్య నేను మహాపాపిని ఈ పాప పంకిలంలో కూరుకుపోయాను మీలాంటి ఉన్నతుడిని చూడటానికి కూడా నాకు అర్హత లేదు అని బావురుమనింది ఊరుకో చెల్లి ఊరుకోమ్మా ఈ పాపపు పంకిలం నుండి నువ్వు బయటపడే మార్గం చెబుతాను ఇక ఇవాల్టి నుండి నేను చెప్పినట్లు చెయ్యి అని ఆమెను ఓదార్చాడు వసంతుడు దానికి సరే అని ఒప్పుకుంది వసంతసేన ఆ రాత్రికి వీటులు ఎవ్వరు వచ్చినా లక్ష వరహాలు చెల్లిస్తేనే లోపలికి ప్రవేశం అని చెప్పమని అక్కడ వసంతసేనతో ఉన్న అవ్వకు చెప్పాడు వసంతుడు ఆమె ఆశ్చర్యపడుతూ అయ్యా ఇది జరిగే వ్యవహారం కాదు అని ఏదో చెప్పబోయింది వసంతుడు ఆమెను మధ్యలోనే వారించి నేను చెప్పినట్లు చెయ్యి అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఆ రాత్రి ఇద్దరు ముగ్గురు వీటులు వచ్చి లక్ష వరహాలు అనగానే వెనుదిరిగి వెళ్ళిపోయారు అది వాళ్ళు ఊహించలేని మొత్తం కానీ అర్ధరాత్రి సమీపిస్తూ ఉంది అనగా ఒక మహాపురుషుడు మాత్రం లక్ష వరహాలతో వచ్చి ఆ రాత్రి వసంతసేనతో గడిపి వెళ్ళాడు ఆ మరుసటి రోజు రాత్రి కూడా అలాగే జరిగింది తన రాత తప్పకూడదని లక్ష వరహాలు ఇచ్చి వసంతసేనతో సంభోగించింది సాక్షాత్తు ఆ బ్రహ్మేనని వసంతుడికి తెలుసు అలా బ్రహ్మ సంభోగం వలన అప్పటి వరకు ఆమె మూటగట్టుకున్న పాపాలన్నీ పటాపంచలయ్యాయి ఆమె జన్మ చరితార్థమైంది అలా వసంతుడు వాళ్ళిద్దరి చేత పుణ్యకర్మలు చేయించి గురు దంపతుల రుణం తీర్చుకున్నాడు ఈ ప్రపంచంలో ప్రతి జీవి నుదుట తలరాత రాసేది బ్రహ్మే అయినా దానిని చక్కగా తీర్చిదిద్దుకునే శక్తిని అవకాశాన్ని మాత్రం ప్రతి జీవికి ఇచ్చాడు అని గ్రహించాడు దానిని నిరూపించాడు అలా బ్రహ్మ రాతను సైతం బ్రహ్మాండమైన రాతగా మార్చి చూపాడు వసంతుడు ప్రసంగేన మధ్యాహ్నే స్త్రీ ప్రసంగత చోర ప్రసంగేన కాలౌ గచ్చతి దీమతాం ఇందులో మనకి పైకి కనిపించేది ప్రాతకాలంలో జూతం గురించి మాట్లాడుకోవాలి మధ్యాహ్నం స్త్రీకి సంబంధించిన విషయాలు మాట్లాడుకోవాలి రాత్రికి దొంగతనముల గురించి మాట్లాడుకోవాలి ఇలా ఎవరైతే మాట్లాడుకుంటారో వాళ్ళే బుద్ధిమంతులు ఇదే పైకి కనిపిస్తుంది ఇందులో అంతరార్థమేంట్లో చూద్దాం ప్రాతకాలం అంటే బాల్యం బాల్యంలో మహాభారతం చదువుకోవాలి వ్యసనాల వలన కలిగే అనర్థాలు ఎలా బ్రతకాలో తెలియజేసే ధర్మాలు తెలుస్తాయి మధ్యాహ్నం స్త్రీ అంటే యుక్త వయస్సులో రామాయణం చదువుకోవాలి పరస్త్రీని చెరబట్టడం వలన కలిగే అనర్థాలు స్త్రీ ఔన్నత్యం భార్యని ఎలా చూసుకోవాలో తెలుస్తుంది సాయంత్రం దొంగతనాలు అంటే వృద్ధాప్యంలో భాగవతం చదువుకోవాలి వృద్ధాప్యంలో కావలసింది మోక్షం మాత్రమే ఇంకా ఏ కోరిక కోరినా తప్పే శ్రీకృష్ణుడు దొంగతనం పేరుతో చేసిన లీలలు తెలుసుకోవటం ఇంకా ఆయన లీలలు తెలుసుకొని ఆయన నామం జపించటం వలన మోక్షం సులభంగా లభిస్తుంది ఇది పైన సంస్కృత శ్లోకంలో ఉన్న అర్థం అంతరార్థం పైన చెప్పిన మూడు గ్రంథాలు దొరికాయి కదా అని చదివేయకూడదు అర్థం తెలియక అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది ఎన్ని చదివినా ఇంకా ఏదో కొత్త విషయం తెలుస్తూనే ఉంటాయి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు సమస్త సుఖినో భవంతు చూసారు కదండి బ్రహ్మ నుదిటిన ఎలాంటి రాతను రాసిన మనం చేసే పనుల వల్ల మనం చేసే కర్మల వల్ల మనం ఆ రాతని కూడా మార్చుకోగలం మార్చుకొని చూపించగలం అని వసంతుడి కథ రూపంలో మనకు భగవంతుడు చెప్పాడనమాట ఇలాగే మనం మన కర్మలను మంచిగా సద్వినియోగకరమైన పనులను చేసి మనం కూడా మన రాతను మార్చుకుందాం భగవద్ధ్యానంలో మనం గడుపుదాం ಓಂ ಶ್ರೀ ಕೃಷ್ಣಾರ್ಪಣಮಸ್ತು ಸ್ವಸ್ತಿ